మనిషి ప్రత్యేకంగా మరి అనేక విషయాల గురించి చింతపడుతూ ఉంటాడు. ఆ చింత మరి ముఖ్యంగా బాగా చింతించే విషయం ఏంటంటే బిడ్డల విషయంలో చింతపడుతూ ఉంటాడు. ఆ చింత ఎలా ఉండదంటే, నా పిల్లలు ఏమైపోతారు, నా పిల్లలు ఏమైపోతారు, వాళ్ళు ప్రయోజకులు అవుతారా అవరా, వాళ్ళు ఒక మంచి స్థాయికి వెళ్తారా వెళ్ళరా, వాళ్ళ జీవితం ఏంటని వాళ్ళకు ఉన్నటువంటి సమస్తము వదిలి వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా ఒక క్రైస్తవులంగా ఉన్నటువంటి మనం కానీ అదేవిధంగా మిగతా వ్యక్తులు కానీ బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళని పెంచే విషయంలో మనం కాస్త శ్రద్ధ వహిస్తే ఆ శ్రద్ధ ద్వారా, ఆ మాటల ద్వారా వాళ్ళు నడిచే నా నడక ఒక మంచి బాట వైపు నడిపించగలిగితే వాళ్ళ జీవితాలు ఒక ఉన్నత స్థాయికి వెళ్తాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే దేవుని వాక్యంలో ఒక మాట మనం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశ ఖండము ఆరు ద్వితీయోపదేశ ఖండము ఆరు అధ్యాయము ఆరు తొమ్మిదిలో ఒక మాట ఉంది. మోసే, దేవుడు మోసేకి చెప్తున్నటువంటి మాటలు బలపరుస్తారో ఆయన నామములో, ఆ క్రీస్తు నామములో, ఆ దేవుడి నామములో నేనంతా చేయగలననే వాక్యము చూపించేదంట, చదివించేదంట. చదువుతూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. అలాగే తన విద్యాభ్యాసం వెళ్తూ ఉంది. దేవుని వాక్యం చదువుతూ చదువుతూ చదువుతుంటే సుమారు ఈ రోజు ఇలాగా ఈ వెలుగులో మనం అందరము ఉన్నామంటే ఆ వ్యక్తి వల్లే. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? చెప్తారా? ఆ వ్యక్తి ఎవరు చెప్పగలరా? Thomas Alva Edison. ఈ లైట్ని ఇక్కడ మన దగ్గర వెలుగుగా ఉంచడానికి ఆయన ఎన్నిసార్లు ప్రయత్నం చేశారట? సుమారు పదివేల సార్లు పైగా ప్రయత్నం చేశాడు. పదివేల సార్లు పైగా ప్రయత్నం చేసి చేసి చేస్తే ఇది వచ్చింది. ఒక్క రెండు మూడు సార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాం ఏదో ఒక విషయంలో, బిడ్డల విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ ఒక రెండు మూడు ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నాలు ఫలించకపోతే మనము నిరుత్సాహపడిపోయి వెనక్కి వెళ్ళిపోతాం. కానీ థామస్ ఆల్వా ఎడిసన్ ఎన్నిసార్లు ప్రయత్నం చేశాడు? పదివేల సార్లు పైగా ప్రయత్నం చేసిన తర్వాత దేవుడి వాక్యం ఒక్కసారి ఆ తల్లి నాటినప్పుడు దేవుడు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు, ఈ లోకాన్ని నేను ఎట్లాగైనా సరే వెలిగించాలని చెప్పేసి ఈ లైట్ని మన ముందుకి తీసుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం. మనం చూస్తున్నటువంటి లైట్ కానీ, మనం చూస్తున్న మనం చూస్తున్నటువంటి సెల్ కానీ ప్రతిదీ కూడా దేవుని బిడ్డలు అనేవాడిని వారే ఇది కనిపెట్టారు. కేవలం దేవుని వాక్యం అభ్యసింపజేసినప్పుడు, దేవుడి వాక్యం ఎప్పుడైతే మన బిడ్డలకు మనము రోజు చెప్తామో, ఎప్పుడైతే మనం పడుకున్నప్పుడు చెప్తామో, లేస్తున్నప్పుడు చెప్తామో, అది వాళ్ళ హృదయానికి లోపలికి వెళ్ళి వాళ్ళ జీవితానికి ఒక మంచి మెట్లు అవుతుంది. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంది. దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఆరు నాలుగులో ఒక మాట ఉంటుంది. ఆరు నాలుగులో, తండ్రులారా
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని
ఆ మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో ఆ వారిని పెంచాలంట. ఎందులో పెంచాలంట వారిని? ఆ వాళ్ళ బోధలో పెంచాలంట, ప్రభు యొక్క శిక్షలో పెంచాలంట. మనుషులు ఇచ్చే శిక్ష ఎన్నాళ్ళు ఉండదు. మనుషులు ఒక ట్రైనింగ్ ఇస్తారు, ఆ ట్రైనింగ్ ఇస్తే ఎన్నాళ్ళు ఫలించదు అది. దేవుడు కానీ ఒక్కసారిగా నువ్వు ట్రైనింగ్ ఇచ్చి మొదలు పెడితే నిన్ను ఎవరు కూడా, నీ బిడ్డను ఎవరు కూడా ఆపలేరు. అందుకే ఇక్కడ అంటున్నాడు దేవుడు, నేను అంటున్నాడు, నన్ను బలపరిచిన క్రీస్తునందు నేను సమస్తము చే ఆ నేడు నీకు ఆజ్ఞాపించినటువంటి ఈ మాటలు ఎక్కడ ఉండాలి?
నీ హృదయములో ఉండవలెను. నీ హృదయములో ఉండవలెను.
నీ హృదయంలో ఉండాలి. ఏంటంటే ఆ మాటలు?
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడు, నీ త్రోవను నడుచున్నప్పుడు, పడుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, నీ త్రోవలో నడుస్తున్నప్పుడు, ఆ కూర్చున్నప్పుడు, ఆ పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడాలంట. ఏది గురించి మాట్లాడాలి? దేవుని మాటల గురించి మాట్లాడాలి, దేవుని వాక్యం గురించి మాట్లాడాలి. పిల్లలు అంటారు, దేవుడు అంటున్నాడు ఇక్కడ, నువ్వు ఏం అభ్యసింపజేయాలంటే నీ ఇంట కూర్చున్నప్పుడు కానీ, నువ్వు త్రోవలో నడుస్తున్నప్పుడు కానీ, నువ్వు పడుకున్నప్పుడు కానీ, లేస్తున్నప్పుడు కానీ, ఎక్కడికి వెళ్ళినా నీ బిడ్డల కాట మనము దేవుని వాక్యం అనే విత్తనం అనేది విత్తుతూ ఉండాలంట. వాళ్ళు వినరు సరిగ్గా, వాళ్ళు వినకపోయినా సరే మనము విత్తుతూ ఉండాలంట, విత్తుతూ ఉండాలి. అవి.